Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే ఈ కంపారిజన్ నేను తీసుకురాలేకపోతున్నాను, కానీ నెల్లూరుకి సంబంధించి చూసినప్పుడు నాకు టంగుటూరి ప్రకాశం పంతులు గారిది ఒక ఇది గుర్తొస్తుంది. రండిరా ఇదే కాల్చుకోండిరా అని చెప్పి ఆయన రొమ్మెదురొడ్డి నిలబడ్డాడు తెల్లదొరలకి పోరాటంలో. ఇన్ జనరల్గా తెలుగు వాళ్ళకి ఆ పౌరుషం అనేది ఉంది. ఇప్పుడుందా లేదో నేనైతే చెప్పలేను, కానీ అది ఎలా పనిచేస్తుందంటే డబ్బాలు కొట్టడానికి, డాంబికాలకి, వీటికి మాత్రమే పనిచేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి కనిపించట్ల. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నేతలకు సంబంధించి వాళ్ళు ప్రతి దాంట్లో కూడా రండి మీరు, మీకు దమ్ముంటే రండి, రండి అరెస్ట్ చేసుకోండి, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుంది, అందరి మీద అక్రమ కేసులు పెడుతుంది, ఎక్కడ నేను ఇంట్లోనే ఉన్న పారిపోయానని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అది చేస్తున్నారని చెప్పి ఓ గట్టిగా ఇంకా మైకులు వేసుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగేది ఏంటంటే బెయిల్ కోసం కోర్టుకు వెళ్తారు, ఎక్కడ అరెస్ట్ చేసేస్తారో, ఎక్కడ లోపల పెట్టేస్తారో. ఇది నల్లపరెడ్డి prasanna kumar reddy గురించి చెప్తున్నటువంటి ఒక అంశం. ఆయన ఒక్కడే కాదు, వైసీపీలో అందరూ ఇంతే. ముందస్తు బెయిల్ కోసం వెళ్ళి లిక్కర్ స్కామ్లోనేమో మిథున్ రెడ్డి అలాంటి వాళ్ళు, ఇలా చాలామంది ముందస్తు బెయిల్ కావాలి అని కోర్టుకి వెళ్ళి, సుప్రీంకోర్టుకి వెళ్ళి, సరే ఏదో ఒక పాయింట్లో తెచ్చుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అరెస్ట్ చేసుకోండి రండి అని చెప్పి ముందు గట్టిగా తొడలు కొట్టేసి చివరాఖరికి వచ్చి బెయిల్ కోసం ప్రయత్నాలు, అది వాయిదా పడ్డాలు. ఈ మధ్యలో అరెస్ట్ అయినా కూడా ఎవడేం చేయలేడు. సో నల్లపరెడ్డి prasanna kumar reddy సవాల్ చేశారు, ఇంట్లోనే ఉన్నాను నేను అంటే ఆయన చెయ్యికి మనం కట్టేదో చూసాం కదా, దానికి చికిత్స చేయించుకోవడానికి చెన్నై వెళ్ళారట. దాని మీద ప్రచారం జరిగింది, ఇంకేముంది నల్లపరెడ్డి పారిపోయాడు ఇది అని. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, వాటి మీద చాలా నెగిటివిటీ వచ్చింది, కేసులు కూడా నమోదవుతున్నాయి, ఇందులో అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి అన్న దాంట్లో నేను ఎక్కడ పారిపోయాను, చెన్నై వెళ్ళాను, ఇగో ఇంట్లోనే ఉన్నా, ఇప్పుడు అరెస్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు దమ్ముంటే రావచ్చు, హ్యాపీగా అరెస్ట్ చేసుకుని పోండి, నేను కాకాణి గోవర్ధన్ రెడ్డికి నేను తోడుగా నేను జైల్లో ఉంటాను నేను అని చెప్పి చాలా గట్టిగా ప్రగల్భాలు పలికాడు. తీరా పోయి ముందస్తు బెయిల్కి అప్లై. ఏం చెప్పాలి, ఈ ప్రగల్భాలన్నీ దేనికి, తొడలు కొట్టడానికి దేనికి? ఆల్రెడీ తీసుకున్నాడు పరువు ఆయన. నల్లపరెడ్డి వాళ్ళకి వాళ్ళ ఇంటి పేరుకి అక్కడ చాలా పెద్ద గౌరవం ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి చాలా గొప్ప పేరు ఉంది. ఈయనేమో ఇలాగా అంటే సొంత పార్టీ కూడా విమర్శలు చేశాడు గతంలో. జగన్మోహన్ రెడ్డి నేను కట్టించిస్తాను సెంటు ఇల్లు అని చెప్పి అన్నాడు సార్, ఆ సెంటు స్థలంలో ఇల్లు కట్టిస్తానని, దాని మీద కూడా వ్యాఖ్యలు చేసింది ఈయనే. ఒక కొత్త జంట సంసారం చేయడానికి ఆ బెడ్రూమ్ సరిపోదన్నా, ఆ బాత్రూమ్ కూడా పనికిరాదు, ఎందుకు దాన్ని కొంచెం పెద్ద చేసేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పి విమర్శించింది కూడా ఈయనే, గుర్తుండి ఉంటే మీకు. సో ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసినటువంటి దానికి అన్ని చోట్ల నుంచి కూడా వ్యతిరేకత అనేది వస్తుంది. ఈ నేపథ్యంలో కేసులు నమోదవడం, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం, మహిళా కమిషన్ కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేసి సుమోటోగా తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఎక్కడ అరెస్ట్ అవుతారో అని చెప్పి ముందస్తు బెయిల్కి వెళ్ళారు. బుధవారం నాటికి దాన్ని వాయిదా వేశారు. అంటే బేసిక్గా వైసీపీ నేతలకు ఏమైపోయిందంటే అన్నిటికీ కూడా ఇలాగే చెప్పాను కదా ఇందాక, కొడాలి నాని భాషలో చెప్పాలంటే ఏం పిక్కుంటారో పీక్కోండి మీరు, మీ కూటమి, మీరు రెడ్ బుక్, ఏం చేసుకుంటారో చేసుకోండి, అరెస్ట్ చేస్తారా దమ్ముంటే చేయండి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే అన్నారు, అరెస్ట్.
అరెస్ట్ చేస్తారా? చేసుకోండి. ముందస్తు బెయిల్ కోసం బయటికి వెళ్ళారు. అందరికీ ఇలాగే ఉంది వైసీపీలో. ఈ సవాళ్ళు ఎందుకు, ఈ పారిపోవడాలు ఎందుకు పక్కకి? అరెస్ట్ చేస్తే చేశారు, కేసు తీవ్రతను బట్టి శిక్ష పడితే పడుతుంది, లేదు అంటే కోర్టులో కొట్టేస్తారు, అయిపోయాయి. దీనికి ముందు చేసుకుంటారా చేసుకోండి అంటే రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం, శాంతి భద్రతలకి విఘాతం కల్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేయడం తప్పితే ఇంకోటి కాదు అని చెప్పి చెప్తున్నటువంటి అంశంగా ఉంది. సో ఇలాగా మొత్తం ఎవరిది తీసుకున్నా సరే అలాగే ఉంది మొత్తం అంతా. ముందస్తు బెయిల్ పిటిషన్లే ఎక్కువగా కోర్టులకు వెళ్తున్నాయి, అది కూడా వైఎస్ఆర్సీపీ నేతలకి సంబంధించినటువంటివి మాత్రమే. ఏమిటో ఈ జగన్మాయ వీళ్ళందరికీ కూడా ఇలాగే ఉందేమో. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.